పాపంపేటలో ఇల్లు నిర్మించుకున్న వారికి ఎలాంటి హాని చెయ్యం. పాపంపేట రాచూరి వెంకటరమణ, రాచూరి వెంకట కిరణ్. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని కక్కలపల్లి వద్ద పాపంపేటకు చెందిన భూ యజమానులైన రాచూరి కిరణ్, రాచూరి వెంకటరమణ తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాపంపేట గ్రామంలో ఇల్లు నిర్మించుకున్న వారికి కోర్టులో తీర్పు మాకు అనుకూలంగా ఇచ్చిన ఇల్లు వారికే కోర్టులో తీర్పు మాకు అనుకూలంగా ఇచ్చిన ఆ ప్రాంతంలో ఇల్లు నివాసం నిర్మించుకున్న వారు ఎవరు భయపడాల్సిన పని లేదని పాపంపేట భూ యజమానులుగా చెప్పుకుంటున్న రాచూరి రాచూరి కిరణ్ కుమార్, రాచూరి వెంకటరమణ తదితరులు మీడియాకు వివరాలను వెల్లడించారు.
మరలా మా ఎస్పెషలీ పర్టికులర్గా మా ఫ్యామిలీ మెంబర్స్ పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మీకు తెలుసండి ఏంటంటే నిజం అన్నది నిజం కన్నా అబద్ధం అన్నది ఒక వైల్డ్ ఫైర్ లాగా వ్యాపిస్తుంది. అంటే ఎలా అంటే ఒక మా పరిస్థితి ఏమంటే ఆ వైల్డ్ ఫైర్లో ఆ యొక్క అగ్నిలో బాధితులుగా మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ కాలిపోతున్నాం మా మీద వచ్చేటువంటి నిందారోపణల వల్ల. పర్టికులర్గా ఆ అడవిలో ఉండేటువంటి పెద్ద జంతువులు లాంటి వాళ్ళం కాదండి మేము, చిన్న చిన్న జంతువులు లాంటి వాళ్ళమే. కాబట్టి మా మీద వచ్చినటువంటి ఈ యొక్క ఆరోపణలను మీద ఒక సన్ నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచేందుకు ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. స మరలా మీకందరికీ కూడాను సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. తర్వాత ఈ మీడియా ద్వారా ఈరోజు మేము పాపంపేట పెద్దలను, పాపంపేటలో గ్రామంలో ఉండేటువంటి పెద్దలను, అలాగే మా కుటుంబ సభ్యుల యొక్క సలహాలను సూచనలను పాటిస్తూ మేము మా యొక్క నిర్ణయాన్ని ఇప్పుడు మాకు మేము తెలియజేయాలనుకుంటున్నాం. మేము కూడా ఏమంటే అండి, నేను ఇంతకుముందు చెప్పాను మీకు, నేను మేము పెద్ద జంతువులం కాదు, చిన్న జంతువులం, అడవిలో కాలిపోతున్నాం, మిడిల్ క్లాస్ వాళ్ళము, ఓకే, ఉద్యోగాలు చేసే బతుకునేటువంటి వాళ్ళము. నిజంగా చెప్పాలంటే జీతభత్యాల మీద ఒకరోజు ఆఫీస్ పోకపోతే శాలరీ కట్, అది మా పరిస్థితి. తెలుసు కదా, ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాం ఇద్దరు కూడా.
And at the same time మాది కానటువంటి ఒక పరుల సొమ్మును ఆశించేటువంటి దుస్థితిలో మేము లేమండి. For your kind information kindly note. దాని మీద హక్కు ఉంది అన్న ఉద్దేశంతో మా పోరాటం. ఈ పోరాటాన్ని కూడాను మేము ఆల్రెడీ ఇంతకుముందు మీటింగ్లో కూడా చేసా చెప్పాం మేము. యాజ్ పర్ గౌరవ హైకోర్టు పరిధిలో ఉంది, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వాళ్ళ చట్ట చట్టానికి లోబడే చట్ట పరిధిలోని మేము నడుచుకుంటాం, ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టం. అలాగే మేము తీసుకున్న నిర్ణయం ఏమి అంటే ఈ భూ వ్యవహారానికి సంబంధించి, ఎందువల్లంటే మేము డిఫరెంట్ డిఫరెంట్గా యూట్యూబ్లో ఆ కామెంట్స్, ఆ వీడియోస్లో, తర్వాత వచ్చేసి తెలియనటువంటి వాళ్ళు కూడా, సబ్జెక్టు పూర్తి తెలియనటువంటి వాళ్ళు కూడాను మా మీద నిందారోపణలు చేయడం రియల్గా చెప్పాలంటే మా మనసుకు చాలా బాధ కలిగిస్తుంది, చాలా చాలా బాధ కలిగిస్తుంది. ఎలా అంటే మీరు ఆలోచించండి, అన్ని రకాలుగా అక్కడ ప్రజలు ఏ రకంగా అయితే బాధపడుతున్నామో మేము కూడా మా రైట్స్ కోసం పోరాడేటువంటి వాళ్ళమే. And at the same time మా బాధను అర్థం చేసుకునేటువంటి వాళ్ళు అన్నటువంటి వాళ్ళు ఓకే వివిధ కారణాల వల్ల చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. చెప్తున్నాను, మా ఇంట్లో మా పెద్దన్నయ్య వయసు వచ్చేసి దగ్గర దగ్గర నియర్లీ డెబ్బై ఐదు సంవత్సరాలు. నేను లాస్ట్ మా ఇంట్లో అందరికంటే. అలాగే మా వదిన గారి వయసు వచ్చేసి డెబ్బై ఎనభై ఏడు. సో ఎంత మానసిక క్షోభను మేము అను అనుభవిస్తుంటామండి మా మీద వచ్చేటువంటి ఈ నిందారోపణల వల్ల, కామెంట్స్ వల్ల. కాబట్టి నేను ఇక్కడ మేము తీసుకున్నటువంటి నిన్న సలహా సంప్రదింపులతో గౌరవ పెద్దల యొక్క సూచనలను, వాళ్ళ యొక్క ఓకే సలహాలకు గౌరవంతో విలువనిస్తూ మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతం ఓకే ప్రస్తుతం ఎవరైతే ఇళ్ళు కట్టుకున్నారో, ఆల్మోస్ట్ అక్కడ పాపంపేట గ్రామంలో ఇళ్ళు కట్టుకున్నారో, అలాగే ఇళ్ల స్థలాలను రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ కోసము మా యొక్క హక్కులను ఈ నిమిషం నుండే వదులుకునేందుకు మేము సిద్ధం. ఈ నిమిషం ఈ నిమిషము నుండే వదులుకునేందుకు సిద్ధం.
And at the same time మేము ఈ డెసిషన్కు, ఈ నిర్ణయానికి ఫర్దర్ కూడా కట్టుబడి ఉంటాం. అంటే in the case in future కోర్టులో జడ్జిమెంట్ అన్నది మాకు ఫేవర్గా వచ్చినా కూడాను వచ్చినా కూడాను ఏ నిర్ణయం అయితే మేము ఈరోజు తీసుకున్నామో ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటాం. అలాగే మేము తీసుకున్నటువంటి ఈ నిర్ణయము వెనకల ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాను, ఎక్స్క్లూజివ్గా ఓకే మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులతో పాటు ఓకే పాపంపేట గ్రామానికి చెందినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దల యొక్క సలహాను మాత్రమే ఇక్కడ మేము పాటిస్తున్నామండి. దీనిలో ఎటువంటి ఇంటర్వెన్షన్స్ లేవు. మేము ఎందుకంటే గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం కా కనుక it is it's all about the self respect of the family, and at the same time there are so many false allegations is against us against us even though we are the victims, even though we are the victims. Okay, బాధ పెట్టేటువంటి బాధపడుతున్నటువంటి వాళ్ళను మరీ మరీ బాధ పెడుతున్నారు. ఓపెన్గా చెప్తున్నాను. పూర్వం అలాగే ఇప్పుడు కాదండి, నేను చెప్పాను ఆల్రెడీ, దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల కింద నుండే కదలిక వచ్చింది. ఆ గ్రామంలో అటువంటి వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ చేశారు. అలాగే కొంతమంది రెండు ఎకరాలు కొన్నారు. బట్ ఏంటంటే మా నుండి రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొన్నారు, దాన్ని వాళ్ళు మా భూముల్ని ఆక్రమించి ఐదు ఎకరాలు చేసుకున్నారు. మేము దాన్ని అటువంటి దానిల గురించి ఏం పోరాడడం లేదే, వదులుకున్నాం, మా హక్కులు వదులుకున్నాం అప్పుడు. ఓకే, మనిషి అన్నటువంటి వాడు ఆశాజీవండి, సంఘజీవి, ఆశాజీవి. కాబట్టి ఆశతో ఒక పోరాటం చేస్తున్నామంటే ఈ పోరాటంలో భాగంగా మా మీద వచ్చినటువంటి ఈ యొక్క అలిగేషన్స్ మాత్రం చాలా బాధపడుతుంది. బాధపడి నేను మానవతా దృక్పథం అన్నటువంటి పదాన్ని కూడా ఉపయోగించట్లేదు ఇక్కడ, ఓపెన్గా చెప్తున్నాను. మాకు తెలుసండి కష్టం అంటే ఏంటో తెలుసు. అండ్ then కష్టపడేటువంటి వాళ్ళ ఎంతో కాయకష్టం చేసి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. ఓకే, డబ్బు అన్నది ఎప్పుడు కూడా ఏంటంటే ఈజీగా రాదు. ఓకే, నల్లేరు మీద నడకలాగా ఉండదు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవ్వరికీ గురి చేయము. మీడియా ముఖంగా బలంగా చెప్తున్నానండి, మేము కట్టుకుని ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు and at the same time already స్థలాలు కొనుక్కున్నటువంటి వాళ్లకు మా యొక్క హక్కులను మేము విడుదల చేస్తున్నాము. మీడియా పరంగా దయచేసి ఈ విషయాన్ని బలంగా మా సెంటిమెంట్స్ని గౌరవించి దయచేసి ప్రజల ముందు తీసుకెళ్ళ తీసుకెళ్ళవలసిన ఓకే అవసరం అనేది మీకు ఉంది అని విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం, thank you very much.
And ఈ హక్కు విడుదల మా చిన్నాన్న గారు చెప్పినట్టు ఈ హక్కు విడుదలని మేము ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తాం. మా చిన్నాన్న మా కుటుంబ సభ్యుల సలహా మేరకు మరియు పాపంపేట పెద్దల సలహా మేరకు ఈ హక్కు విడుదలకు మేము సిద్ధంగా ఉన్నాము. ప్రాసెస్ ప్రకారం అది వెళ్తుందండి. సో మేము ఈ క్షణం నుంచి ఎప్పుడే కానీ ఆ ఉభయుల కన్వీనియన్స్ టైం ప్రకారము ఎప్పుడు చెప్తే అప్పుడు ఇద్దరికి కన్వీనియంట్ టైం అయితే అయినా అప్పుడు వచ్చి మేము స్టార్ట్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామండి. ఇంట్లో ఎటువంటి సందేహము వద్దు, ఎటువంటి సందేహానికి తావివ్వద్దండి.
అలాగే ఎటువంటి రూమర్స్కు అవకాశం ఇవ్వద్దండి, దయచేసి చెప్తున్నాను. ఎవరో చెప్తారు కాదండి, ఏదన్నా ఉంటే then you will you may contact us. Okay,
మీరు మీరు చెప్తున్నట్టుగా రెండు ఎకరాలు తీసుకొని దాన్ని ఐదు మరో మూడు ఎకరాలు ఆక్రమించిన వాళ్ళని ఎందుకు వదలాలి?
మాకు అప్పుడు పోరాడేటువంటి శక్తి లేదండి, శక్తి లేదు.
ఇప్పుడు ఇప్పటికైనా ఎందుకు వదలాలి? రికార్డు ఉన్నప్పుడు
ఎందుకు వదలాలంటే చెప్తున్నాం కదండి
అది మనం ఫైట్ చేస్తాం
రికార్డు ఉన్నప్పుడు దానికి ఎవరు అబ్జెక్షన్ చేయరు.
మేము. ఓకే,
పాపంపేటలో ఉన్న వాళ్ళు కానీ ఇటు మీడియా వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ వస్తుంది. రెండు ఎకరాలు కొని మూడు ఐదు ఎకరాలు ఆక్రమించిన వాడిని మీరు కార్నర్ చేసి, మీరు ఆ రికార్డు బయటికి తీసి మీరు కోర్టులో వేస్తే మీకు ఎవరు అడ్డురారు.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా అండి. ఎందుకంటే మాకు ఏమంటే
సార్.
అన్న చెప్పేది ఏమంటే, మీ రికార్డు ప్రకారం రెండు ఎకరాలు మీరు భూమి అమ్మినారు.
అవునండి,
ఆ రెండు ఎకరాలు వాళ్ళు ఉండొచ్చు, తప్పులేదు.
అవును,
అగైన్ మళ్ళీ మీ భూమి, మీ ల్యాండ్ మూడు ఎకరాలు ఎవరైతే కబ్జాల్లో ఆక్రమించుకున్నారంటే ఏదైతే ఉంది కదా, అలాంటి వాళ్ళని మీరు ఎందుకు వదులుతున్నారు అనేది కూడా.
thank you అండి. ఇప్పటి సార్
చాలా thanks.
మీరు ఒక నిమిషం, మీరు మీరు మొన్న మీటింగ్ పెట్టినప్పుడు కూడా నేను అదే చెప్పాను. మీ భూమి అని నిర్ధారించుకున్న తర్వాత మీకు ఎవరు అడ్డురారు.
తప్పకుండా.
అలాగే సార్,
మొన్న జరిగిన పొరపాటు ఏంటంటే అది మీ భూమి అవునో కాదో తెలియదు, జీపీఏ చేశారు, దాని మీద మొత్తం రగడ స్టార్ట్ అయింది, దాని మీద అబ్జెక్షన్స్ వచ్చాయి.
ఓకే,
మీరు ఇప్పుడు చెప్తున్నట్లుగా రెండు ఎకరాలు మీతో కొని మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఆరు ఎకరాలు చేసుకుంటే దాన్ని దాన్ని ఖచ్చితంగా మీరు మీరు ఛాలెంజ్ చేయొచ్చు. దానికి ఎవరు అది మీ రైట్. అది
అలాగే సార్, తప్పకుండా సార్, మేము ప్రయత్నం చేస్తాం సార్.
తప్పకుండా ప్రయత్నాలు చేస్తామండి, ప్రయత్నాలు చేస్తాం.
చాలా thanks sir.
చాలా
ఆ రికార్డు ఇవ్వండి, మేము మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాం.
Thank you very much అండి, thank you.
ఆక్రమించిన ఆక్రమించిన వాడు ఎంత పెద్దోడైనా వదలాల్సిన అవసరం లేదు.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా,
తప్పకుండా సార్,
మీరు మీరు ఆ రికార్డు నాకు ఇవ్వండి, డెఫినెట్గా మీకు సపోర్ట్ ఇస్తాం.
డెఫినెట్ అండి, డెఫినెట్ అండి. Thank you very much sir for your kind cooperation.
అలాగే sir. చాలా thank you thank you very much sir.
చాలా
Correct
అవును, thank you.
correct. లేదు సార్, అదే ఇంకొకసారి కంక్లూజన్ ఏంటంటే హక్కు విడుదలకు రెడీగా ఉన్నాము. అది ప్రాసెస్ ప్రకారం వెళ్తాం. అది మేము ఇమ్మీడియట్గా కూడా రెడీగా ఉన్నాము. రేపు రమ్మంటే రేపు, ఎప్పుడు రమ్మంటే
అంటే మీకు హక్కు విడుదల హక్కు విడుదల అంటున్నారు, ఎలా అసలు? అంటే దాని మీద మీకు హక్కు ఉందో లేదో మొత్తం అందరికీ హక్కు విడుదల చేసేస్తామంటారా?
లేదు సార్, క్రైటీరియా సార్ చెప్పినట్టు ఇల్లు కట్టుకున్న వాళ్లకు, ఖాళీ స్థలాలు ఎవరైతే కొనుక్కొని పెట్టుకున్నారో వాళ్లకు.
ఇప్పుడు ఖాళీ స్థలాలు కూడా నేను నేను ఒక డౌట్ నాకు, మీ దగ్గర రెండు ఎకరాలు కొని ఇంకో మూడు ఎకరాలు ఆక్రమించి ఐదు ఎకరాలు చేసి ఐదు ఎకరాల్లో సైట్లు వేసి అమ్మింటాడు, వాటికి కూడా హక్కు విడుదల చేస్తారా?
లేదు సార్, అది అది చూస్తాం సార్.
మరి మీరు మీరు ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు, మేము అందరికీ హక్కు విడుదల చేస్తామనేది.
అది
మరి మీరు ఇవ్వకపోయే వ్యవహారాన్ని మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరే చెప్తున్నారు ఒక పక్క ఏమని, రెండు ఎకరాలు మాత్రం కొన్నారు, మూడు ఎకరాలు ఆక్రమించినారు అని, అంతే కదా. ఆక్రమించిన వాళ్ళకు వాళ్ళకు కూడా మీరు హక్కు విడుదల చేస్తారా? వాడు అమ్మింటాడు, పది మందికి సైట్లు వేసి అమ్మింటాడు, మీరు రాండి, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము మేము వచ్చి హక్కు విడుదల చేస్తామంటున్నారు.
అది
మరి అది అది కూడా నిర్ణయించుకోండి.
అది నిర్ణయించుకున్నాం.
నిర్ణయించుకుంటామండి, నిర్ణయించుకుంటాం.
అది లాయర్తో మాట్లాడి ఖచ్చితంగా మేము నిర్ణయించుకొని చెప్తాం సార్.
లాయర్తో మా ఫర్దర్ ఫర్దర్ నిర్ణయించుకొని చెప్తాం.
అంటే ఆక్రమించి సైట్లు వేసిన వాటిని కూడా మీరు వదిలేస్తామంటారా?
లేదు సార్, లా లా ప్రకారం వెళ్తాం సార్.
లేదండి, మాట్లాడతాం, మాట్లాడి ఫర్దర్ మేము మాట్లాడి దాన్ని ప్రొసీడ్ అవుతాం, తీసుకుంటాం,
అది మీ సజెషన్ ఖచ్చితంగా తీసుకొని మీ సజెషన్ ఖచ్చితంగా తీసుకొని లాయర్ గారితో మాట్లాడి ప్రాసెస్ ప్రకారం మేము ఖచ్చితంగా వెళ్తాం సార్, ముందుకు వెళ్తాం సార్.
ప్రొసీడ్ అవుతాం
మీరు ఈ ధైర్యం ఇచ్చారు మాకు అది సార్,
సార్,
మీరు మీరు రికార్డ్ చేయండి, మీ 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 పక్షాన నిలబడతామో లేదో చూడండి.
ఖచ్చితంగా
ఎవరు ఆక్రమించినాడో అప్పుడు అది ఒక రూపాయి రెండు రూపాయల ల్యాండ్ కాదండి.
తప్పకుండా. అవును,
మీరు హక్కుదారులు, పూర్వీ మీ Rachuri family and Gollapalli family and దానికి యజమానులు అనేది దాన్ని ఎవరు కాదనలేదు. మీరు అమ్మినారు అనేది అక్కడ కాంట్రవర్సీ. అమ్మలేదు అనడానికి మీ దగ్గర ఆధారం ఉంది. మీరు అమ్మకుండానే ఆక్రమించినారు అని మళ్ళీ ఇంకోటి చెప్తున్నారు, రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఆక్రమించారు. డెఫినెట్గా మీ పక్షాన్ని నిలబడుతుంది
ఉంది సార్.
లేదండి, తప్పకుండా తప్ప.
సమాజంలో.